Hi friends, this is Meena. Welcome back to Meena Styles. వచ్చేసింది వచ్చేసింది వింటర్ వచ్చేసింది. డ్రై అయిపోతుంది స్కిన్ అంతా, డ్రై అయిపోయి పగిలినట్టు, పిల్లలు కూడా మొత్తం తెల్ల తెల్ల తేలిపోవడం అంటారు కదా, అట్లా తేలి తేలిపోయినట్టుగా అవుతున్నారు. ఇంకా స్కిన్ పాడైపోతుంది పిల్లలది. ఇంకా మొత్తం పాడవకముందే కేర్ తీసుకోవాలని ఇంకా సండే కదా, ఇంటి దగ్గరే ఉంటాం కదా, నలుగు పిండి రెడీ చేద్దామని నలుగు పిండి అయితే రెడీ చేశాను ఈరోజు మార్నింగ్ లేవగానే. ఇంకా వాటర్ కూడా, ఇంక ఈ సండే రోజు అయితే నేను మంచిగా స్నానం చేస్తా పిల్లలకి. ఇంకా అందుకే వాటర్ బాగా పెట్టి ఈ నలుగు పిండి అయితే ప్రిపేర్ చేసాను. నలుగు పిండి మంచిగా మిక్సీ పెట్టి నలుగు పిండి తీసి ఒక పసుపు దాంట్లో పాలేసి కలిపి ఫస్ట్ ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తున్నా. మొత్తం మెడలకి, చెవుల వెనకాల, కింద, ఇంకా కాళ్ళకి, చేతుల కింద, అండర్ ఆర్మ్స్ దగ్గర, నీ బోన్స్ దగ్గర, అన్ని దగ్గర నల్ల నల్లగా అయిపోతాయి వింటర్ వస్తే. అసలు నల్లగా ఉన్న వాళ్ళు అయితే ఇంకా నల్లగా అయిపోతారు. ఇంకా అందుకే వింటర్ రాగానే స్టార్ట్ చేసేసిన. ఇంకా రోజ్ పెటల్స్ అయితే లేవు. రోజ్ పెటల్స్ ఈరోజు రోజ్ ఫ్లవర్స్ కొని ఎండలో పెట్టేసిన అన్ని పెటల్స్. ఇంకా ఆరెంజ్ కూడా తీసి పెట్టాను. ఇంకా అవి నెక్స్ట్ వీక్ మిక్సీ పట్టి కలపాలి, నెక్స్ట్ వీక్ వరకు మంచిగా ఎండనని. ఇంకా అందుకే ఆయిల్ పెట్టి అయితే ఫస్ట్ నేను నువ్వుల నూనె పెడతాను, లేదంటే కొబ్బరి నూనె కూడా యూజ్ చేయొచ్చు. నువ్వుల నూనెకి ఇంకా నల్లగా అవుతారు కానీ బాడీకి పడితే చాలా మంచిది హెల్త్కి. నేను చిన్నప్పటి నుంచి పిల్లలకైతే మసాజ్ అప్పుడప్పుడు సండే సండే అయితే మసాజ్ పెట్టి స్నానం చేస్తాను. మండే మిగతా వీక్ డేస్లో అయితే వాళ్ళకు వీలవ్వదు, నాకు వీలవ్వదు. ఇంకెక్కడైనా ఊరు వెళ్ళేసి వస్తే కూడా అలసిపోయినట్టు అయిపోతారు, ఆడి ఆడి డల్ అయిపోతారు, స్కిన్ కూడా మొత్తం డస్ట్లో ఆడతారు ఊరికి వెళ్తే. కాబట్టి ఈ సిటీకి రాగానే, మా రూమ్కి రాగానే ఆయిల్ పెట్టి మసాజ్ చేసి మంచిగా ఎండ వచ్చిన రోజు ఎండలో కూర్చోబెడతా హాఫ్ అన్ అవర్. ఎండలో ఆయిల్ పెట్టి ఎండలో కూర్చోబెట్టాను హాఫ్ అన్ అవర్. తర్వాత నలుగు పిండి అయితే రుద్దుతున్నాను. నలుగు పిండి రుద్ది ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచి సర్క్యులర్ మోషన్లో కాకుండా యాంటీ సర్క్యులర్ అంటే రివర్స్లో, ఇంకా వీళ్ళు పెద్దోళ్ళు కాబట్టి అలా రివర్స్లో అంటే ఇంకా పిండితో పాటు ఈ పిండితో పాటు ఇంకా డస్ట్, చిన్న చిన్న అన్వాంటెడ్ హెయిర్ అట్లా ఉంటుంది కదా స్కిన్ పైన, అదంతా వచ్చేస్తుంది. చాలా మండుతుంది అంటే ఏడుస్తున్నాడు, అయినా కూడా వదలట్లే. రివర్స్ రివర్స్ అనాలి. ఇంకా చిన్న పిల్లలైతే మంత్స్ బేబీ, డేస్ బేబీస్ అయితే సర్క్యులర్ మోషన్లోనే అనొచ్చు, కానీ వీళ్ళు పెద్దవాళ్ళే కదా, ఫైవ్ సిక్స్ ఇయర్స్ వాళ్ళే కాబట్టి రివర్స్లో అంటే వీళ్ళు మట్టిలో ఇసుకలో అక్కడ ఇక్కడ ఆడతారు కాబట్టి ఆ డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి. అందుకే అలానే రివర్స్లో అంటాను. ఇంకా దీంట్లో అయితే నేను ఇవేంటి పెసర్లు, బియ్యం, మెంతులు ఇవి వేసి మిక్సీ పట్టాను. కానీ ఇంకా కొన్ని సైడ్స్ అయితే మినపగుండ్లు వేస్తారు. మినపగుండ్లు వేస్తే కూడా మంచిది. కానీ అది మన బాడీ పైన ఉన్న హెయిర్కి పట్టేస్తుంది. పట్టేసి పిల్లలకి చాలా పెయిన్ వస్తుంది కాబట్టి ఇంకా నాకు అలా నచ్చదు. శనగపిండి కూడా ఎందుకో నాకు సూట్ అవ్వదనే ఫీలింగ్ వస్తుంది. పెసరపిండి చాలా బాగుంటుంది. అందుకే గ్రీన్ పెసరగుళ్ళు ఉంటాయి కదా, ఆ పెసరగుళ్ళతోనే చేశాను. చాలా మంచి ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా దానికోసమని అలా పెట్టి ఆయిల్ పెట్టాను. చిన్నోడికి అయిపోయింది, ఇంకా పెద్దోడికి కూడా మసాజ్ చేస్తున్నా. మంచిగా ఆయిల్ పెట్టి మసాజ్ చేసి, అసలు ఇంకా సోప్ యూస్ చేయొద్దు స్నానం చేసినప్పుడు. సోప్ యూస్ చేయకుండా ఉత్తగానే ఆయిల్ ఈ పిండితోనే ఉంటుంది కాబట్టి వేడి వేడి నీళ్ళు వేసి మనం చేత్తో, అందులో మెంతులు ఉంటాయి కాబట్టి చేత్తో రబ్ చేస్తే సబ్బు పెట్టిన దానిలాగా మంచిగా ఇట్లా బురుగు వచ్చినట్టు నురుగు వచ్చినట్టుగా అవుతుంది. ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది, పిండి పిండి వాసన వస్తుంది. ఇంకా కళ్ళలోకి ముక్కులోకి పోకుండా చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి ఇచింగ్ వస్తుంది అంతే. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, అన్నీ మన కిచెన్లో యూస్ చేసే ఐటమ్సే కాబట్టి హెల్త్కి మంచిది. ఇంకా బాడీ కూడా డిహైడ్రేట్ అవ్వకుండా, ఆయిల్ పెట్టి రబ్ చేస్తాం కాబట్టి డిహైడ్రేట్ అవ్వకుండా, రఫ్గా అట్లా పేలిపోయినట్టు అవ్వకుండా మంచి యూస్ అవుతుంది పిల్లలకి. ఆ రఫ్గా అయ్యి పేలిపోయినట్టు అయ్యి డ్రై డ్రై అవుతుంటే వాళ్ళకి ఇచింగ్ వస్తుంది. ఇంకా లోషన్ పెట్టుకుంటే లోషన్ పెడతారు. మళ్ళీ ఈ హాలిడేస్లో అయితే మొత్తం ఇసుకతో మట్టితో కింద ఆడతారు కాబట్టి ఇంకా లోషన్ అయితే డే టైంలో అస్సలు పెట్టను, అవాయిడ్ చేసేస్తాను. నైట్ టైంలో పెట్టి పడుకోబెడతాను. మార్నింగ్ లేవగానే స్కూల్ డేస్లో అయితే ఇంకా లేవగానే స్నానం చేస్తారు కదా, బ్రష్ చేసి, ఇంకే ఇబ్బంది ఉండదు. ఇంకా అలా చేస్తా. ఈ సండే వచ్చిందంటే ఏదో ఒకటి ముందర పెట్టుకోవాల్సిందే, ఏదో ఒక వర్క్. అయితే కిచెన్లో ఏదైనా వర్క్, లేదంటే పిల్లలకి సంబంధించి ఏదైనా. ఈరోజు అయితే పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, వర్క్స్ కూడా ఏం లేవు, రీడింగ్ వర్క్స్ ఇన్కంప్లీట్స్ ఏం లేవు కాబట్టి ఇలా ఇవి ట్రై చేశాను చేశాను. ప్రతి సండే అయితే స్నానంకి హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటాను. ఈరోజు మాత్రం ఇలా చేసి ఇంకా వన్ వన్ అవర్ పట్టింది ఇద్దరికి చేసేసరికి. కానీ మంచిగా అసలు ఉత్తి సోప్ పెట్టకుండా ఉత్త నీళ్ళు పోసి చేత్తోనే రబ్ చేసిన. బీరకాయ పీచు కానీ ఏదైనా ఇంట్లో మనం యూజ్ చేసేది స్క్రబ్బర్ కానీ ఉంటే మనం మంచిగా పెట్టొచ్చు, పిల్లలకు కూడా వేసి రబ్ చేయొచ్చు, చాలా మంచిగా అవుతుంది. ఏం చేయ.
గ్లాస్ బౌల్లో స్టోర్ చేస్తే వన్ మంత్ వరకు ఉంటుంది. Thank you for watching. Bye friends.